ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో గుంటూరులో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటించనున్నారు రాష్ట్ర హోంశాఖ ఆధ్వర్యంలో గురువారం యాంటీ నార్కోటిక్ దినోత్సవం జరగనుంది ఈ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను రాష్ట్ర హోంమంత్రి అనిత పరిశీలించారు ఈ సందర్భంగా హోంమంత్రి మీడియాతో మాట్లాడారు అమరావతి రోడ్డు ఫీవర్ ఆసుపత్రి నుంచి చిల్లీ సెంటర్ వరకు యాంటీ నార్కోటిక్ ర్యాలీ జరుగుతోందని చెప్పారు అదే విధంగా స్త్రీ కన్వెన్షన్లో యువత విద్యార్థులతో మాదక ద్రవ్యాల వినియోగంపై సదస్సు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు గంజాయి ప్రభుత్వ ఉక్కుపాదం మోపుతోందని స్పష్టం చేశారు ఈ ఏర్పాటు చేసి గంజాయి రవాణా వాడకం అడ్డుకుంటున్నామని హోం మంత్రి అనిత ప్రకటించారు అందరికీ నమస్కారం అండి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రేపు అదేవిధంగా ఇల్లుండా ట్వంటీ సిక్స్త్ అండ్ ట్వంటీ సెవెంత్ కూడా గుంటూరులోని ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఆ ప్రోగ్రామ్ గురించి ఒకసారి చెక్ చేసుకుందామని చెప్పి ప్రోగ్రామ్ షెడ్యూల్ గురించి అదేవిధంగా లోకల్ నాయకులతో అధికారులతో మాట్లాడడానికని ఇక్కడికి రావడం జరిగింది రేపు మనకి యాంటీ నార్కోటిక్ డే దానికి సంబంధించి ఈరోజు ప్రోగ్రామ్ ఒక ర్యాలీ చేయడానికి అదేవిధంగా ఇక్కడ విద్యార్థులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడానికి ఒక ముఖాముఖి ఏర్పాటు చేసుకోవడానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు వస్తున్నారు మీ అందరికీ తెలుసు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్డీఏ కుటుంబం వచ్చిన తర్వాత ప్రత్యేకంగా గాంజా మీద ఉక్కుబాదు మోపడానికి అదేవిధంగా డ్రగ్స్ని నిర్మూలించడానికి డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్గా మార్చడానికి ఇనిషియేషన్ తీసుకొని ఈగల్ స్థాపించడం ఈగల్ ద్వారా ఈరోజు కొన్ని లక్షల కేజీల గాంజాన్ని కూడా స్వాధీనపరచుకోవడం అదేవిధంగా మ్యాక్సిమం కాప్ క్రాప్ కూడా గాంజా క్రాప్ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా లేకుండా చేయడానికి కృషి చేయడం ఇవన్నీ కూడా జరిగినాయి దీని నేపథ్యంలో ఈరోజు ఈ యాంటీ నార్కోటిక్ డేకి సంబంధించి ఒక స్థా ఉన్నతమైన స్థానం ఉంది దానికి సంబంధించి దేశవ్యాప్తంగా జరిగిపోయే ఈ కార్యక్రమానికి రేపు సీఎం గారు ఇక్కడ ప్రారంభించడం మిగతా జిల్లాల్లోని కూడా సంబంధిత ర్యాలీలు కూడా ఏర్పాటు చేసుకోవడం మీటింగ్లు కూడా ఏర్పాటు చేసుకుని అవేర్నెస్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది దీనికి ప్రజలందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకున్నాం ఇక్కడ ఈ మనకి ఫీవర్ హాస్పిటల్స్ జంక్షన్ దగ్గర నుంచి అది చిల్లీ పాయింట్ వరకు బై రోడ్డు చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేస్తారు అదేవిధంగా ర్యాలీ చేస్తారు దాని తర్వాత అక్కడ మళ్ళీ ఇక్కడికి వచ్చి మీటింగ్ జరుగుతుంది అదేవిధంగా ట్వంటీ సెవెంత్ని కూడా యాక్తాన్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ తరపున జరిగిన యాక్తాన్లో కూడా సీఎం గారు పాల్గొంటారు ఆ విషయం గురించి వచ్చాను థ్యాంక్ యూ